సర్దుకుపోయే భర్త, పల్లెత్తు మాట కూడానని అత్తమామలు, చిన్న కుటుంబం, అన్యోన్య దాంపత్యం. ఇలాంటి ఫ్యామిలీలో ఏదైనా గొడవ జరిగితే దగ్గర వాళ్ళు దగ్గరుండి సర్ది చెబుతారు. బట్ అదే దగ్గర వాళ్ళు చచ్చేంత వరకు వెంటపడ్డారు. ఇక్కడ Nizamabad జిల్లాలో యువజంట ఆత్మహత్యకు కారణం తెలిస్తే అయినోళ్ల కాల యములా వీళ్లు అంటారు అందరూ. సొంత వాళ్లే వేటాడిన తీరు అత్యంత దారుణం.
నేను చనిపోవడానికి కారణం మా పిన్ని.
తప్పు దిద్దుకోవడమే శైలజ చేసిన తప్ప, భార్యను మన్నించడమే భర్త నేరమా? భార్యాభర్తలకు లేని బాధ బంధువులకెందుకు? ఇద్దరూ లేరిప్పుడు. కళ్ళు చల్లబడ్డాయా ఇప్పుడు? ఎస్, తెలుసో తెలియకో ఇల్లాలు ఓ తప్పు చేసింది. ఆ తప్పేంటో, విషయం ఎలాంటిదో భర్తకు తెలుసు. అయినా సరే పెద్ద మనసు చేసుకుని క్షమించేశాడు. ఆమెం తప్పు చేసింది, ఆయనెందుకు క్షమించాడో ఇంతకు మించి చెప్పక్కర్లేదు. అయినా తప్పులు చేయనిదెవరు ఈ లోకంలో? దాన్ని సరిదిద్దుకొని జీవితాన్ని చక్కదిద్దుకొని ముందుకు సాగిపోవడమే కదా జీవితం అంటే. అదే పని చేశారు వీళ్ళిద్దరూ. అసలు జరిగిన విషయాన్నే మర్చిపోయారు. కాని ఈ బంధువులున్నారే, రాబంధువుల్లా వెంటపడ్డారు, పీక్కు తిన్నారు. తప్పు చేశావని పదే పదే మనసును కుళ్ళబొడిచారు. అలా అనడమే కాకుండా వీలైనంత మందికి చెప్పడం కూడా. ఇంతటి మానసిక క్షోభ ఎవరూ పడలేరు. ఎవరో బయటోడు వాగుతున్నాడంటే వాడంతేలే అని వదిలిపెట్టొచ్చు. ఇంట్లో వాళ్లే సూటిపోటు మాటలంటుంటే వాటినెలా భరించేది? అందుకే ఆ మాటలు వినలేక, తమపై జరుగుతున్న ప్రచారాన్ని ఆపలేక చనిపోతున్నామని చెప్పి మరీ ఆత్మహత్య చేసుకున్నారు.
నేను చనిపోవడానికి కారణం మా పిన్ని. సంవత్సరం కింద ఒక తప్పు చేసిన ఆ తప్పును నా మా బావ కూడా ఏమనలేదు. ఫస్ట్ ఇప్పటి వరకు నాకు నా బావ కానీ నా అత్త మామ కానీ ఎవ్వరు ఏమనలేరు, ఎవ్వరు కూడా బయట చెప్పుకోలేరు. మా పిన్ని తెలిసిన తెలిసినాక ఒక ఇద్దరు ముగ్గురికి చెప్పింది, బయట వాళ్ళకు రిలేషన్లో చెప్పింది. మేము చెప్పినాము, చెప్పకని చెప్పినాము, అయినా ఇంకా చెప్తూనే ఉంది. ఆ మాటలు తట్టుకోలేక మా బావ మందు తాగిండు రీసెంట్గా టూ వీక్స్ ముందు. ఇంకా మొన్న మధ్యలో ఇంకా వేరే వాళ్ళకి చెప్పింది. దానివల్ల మేము బయట మొహం చూపించుకోలేకపోతున్నాము. మేము చనిపోవాలని నిర్ణయించుకున్నాము. మా అత్తయ్యకు మా మామయ్యకు ఎవ్వరు ఏం అడగాల్సిన అవసరం లేదు.
ఉమ్మడి Nizamabad జిల్లా పోతంగల్ మండలం హెడ్గోలి గ్రామానికి చెందిన దంపతులు శైలజ, అనిల్ ఆత్మహత్య చేసుకోవడం అందరినీ కలిచివేస్తోంది. వీరిద్దరికీ ఏడాదిన్నర క్రితమే వివాహం జరిగింది. ఇది పెద్దలు కుదిర్చిన పెళ్లి. అంతా సాఫీగా సాగిపోతున్న తరుణంలో పెళ్లికి ముందు జరిగిన ఓ విషయం బయటకు వచ్చింది. కాస్త రచ్చ జరిగింది కూడా. ఇకపై ఎలాంటి తప్పు జరగదని శైలజ హామీ ఇచ్చింది. అయిందేదో అయిందని భర్త కూడా అండగా నిలిచారు. ఆ తర్వాత వీళ్ళిద్దరూ అన్యోన్యంగానే ఉంటున్నారు. పాత విషయాలు మర్చిపోయి ఇద్దరూ హాయిగా జీవిస్తున్నారో ఏమోగాని పదే పదే అదే విషయాన్ని ప్రస్తావించడం మొదలుపెట్టారు.
అన్నీ చూసి అన్నీ చూసి అన్ని బాధలు పడి ఇది ఎట్లా చేయాలనిపించింది దీనికి? ఆ?
అవ్వదట్లా అయ్యా, అయ్యనేమో ఇట్లా, ఆ? అన్న ఇంత కష్టపడుతున్నాడు, నాకు వెనక ముంగట చూసేటోడు లేడు, నాకు ఈ తప్పు ఎట్లా చేయాలని ఎట్లా అనిపించింది అసలు నీకు? ఆ? మీ అన్న గురించి కనీసం మీ అన్న గురించి అన్న ఆలోచించ బుద్ధి కాలేదా నీకు? ఆ? అన్నిటికీ ఏడిపే కాదే సమాధానం.
నలుగురు మధ్య సమాధి కావాల్సిన విషయాన్ని తెలిసిన వాళ్ళందరికీ చెబుతుండడంతో అనిల్ తట్టుకోలేకపోయాడు. పదిహేను రోజుల క్రితం ఆత్మహత్య యత్నం కూడా చేశాడు. ఇదే విషయంలో శైలజ కూడా తీవ్ర మనస్తాపం చెందింది. భార్య తప్పుదిద్దుకుంది, భర్త మన్నించాడు, అత్తమామలు సైతం మారు మాట్లాడలేదు. ఓవరాల్గా భార్యాభర్తలు అత్తమామల మధ్య ఎలాంటి విభేదాలు లేవు. కానీ బంధువుల నోట్లో మాత్రం ఈ విషయం ఆగలేదు, దాగలేదు. శైలజకు తల్లి లేదు. తండ్రి ఓ కేసులో జైల్లో ఉన్నాడు. పిన్ని బాబాయ్ పెంచి పెద్ద చేశారు. శైలజకు అన్నయ్య నరసింహులు కూడా ఉన్నాడు. కానీ ఈ ముగ్గురే తమ ఇద్దరి జీవితాలను నాశనం చేశారని సెల్ఫీ వీడియో తీసి మరీ చనిపోయారు అనిల్, శైలజ. తమ చావుకు పిన్ని అన్నయ్యే కారణమని శైలజ సెల్ఫీలో చెప్పడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇదే విషయమై శైలజ పిన్ని బాబాయ్తో మాట్లాడితే కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకొని పెంచి పెద్ద చేశామని, అలాంటిది తామెందుకు దుష్ప్రచారం చేస్తామని విలపించారు శైలజ పిన్ని. శైలజ జీవితం బాగుండాలని మందలించాం తప్ప ఇతర ఏ ఉద్దేశం లేదన్నారు.
ఏమో సారు, నాన్న నేనైతే ఇగో లగ్గం చేసుకుని వచ్చి నేను లగ్గమైన ఏడాదికే తల్లి చచ్చిపోయింది. చచ్చిపోతే చేతి పట్టిలా మేము పెద్ద చేసినాం, కిందున్నోళ్ళ కింద చేసినాం సారు. పది పదిహేను సంవత్సరాల దాకా పెద్ద చేసి తెలివి వచ్చినాక పెళ్లి చేసుకుంటాం మేమంటే. పెళ్ళిళ్ళు కూడా చేసినాం సారు. పెళ్లి చేస్తా చేసుకుంటా అంటే చేసి ఇచ్చినాం. కానీ మేము వాళ్ళు మంచి ఇట్లా మా నోట్లో కలిసిమెలిసి తిన్నట్లు ఉంటుండే సారు. తాటిలల్లో ప్రేమగా ఉంటుంటుంది సారు. నేను.
అన్నయ్య నరసింహులు కూడా ఇదే విషయం చెబుతున్నాడు. అత్తింటికి చెడ్డ పేరు తీసుకురాకుండా ఉండాలని చెప్పాను తప్ప ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటారని ఊహించలేదని అన్నాడు.
చెల్లెకు మందలిస్తలేనే, నేను మందలియ్యలేదు. ఏం బేబీ దాన్ని కొట్టమి కొట్టమి అన్న. అత్తమ్మకుంటుంటా మాట్లాడితే చెప్పిన చెప్పదా మా మమ్మీ లేదు, నేనే కదా అన్నీ, నేనే చెప్తా అన్నీ అట్లా సారు. అన్ననే సారు, ఇద్దరు మంచిగానే ఉండాలి సార్ వాళ్ళు. మా బావ మంచోడే సారు, చెప్పేటోళ్ళు లేక సారు. ఒక్క నిమిషం అన్న అని ఫోన్ చేస్తే రామా సారు, ఏదున్నా చెప్తాం కదా.
ఈ కేసును అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. మొదట బాసర దగ్గర గోదావరి నదిలో దూకి ఆత్మహత్య చేసుకుంటామని వీడియోలో చెప్పడంతో గోదావరి దగ్గర గాలింపు చేపట్టారు. కానీ నదికి వెళ్లే మార్గంలో నవీపేట్ మండలం మిట్టాపూర్ శివారు ప్రాంతంలో రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నారు. Shailaja cell phone signals trace చేసి మిట్టాపూర్ రైల్వే ట్రాక్పై పడి ఉన్న ఇద్దరి డెడ్ బాడీలను గుర్తించారు.
మాకు బాసర ఎస్ఎం గారు, స్టేషన్ మాస్టర్ గారు ఇచ్చిన సమాచారం మేరకు కేసు నమోదు చేసుకుని అక్కడ వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళి ట్రాక్ పై చూసేసరికంటే అక్కడ వాళ్ళు కోటగిరి మండలంలో వాళ్ళు ఇద్దరు ఉన్నారు, భార్య భర్తలు. భర్తనేమో అనిల్ కుమార్ అని చెప్పేసి అతనికి ఇరవై ఎనిమిది సంవత్సరాలు, భార్యకేమో ఇరవై నాలుగు సంవత్సరాలు, శైలజ ఆమె పేరు. ఇద్దరు కలిసి సూసైడ్ చేసుకోవడం జరిగింది. రాత్రి ఎఫ్ఐఆర్ చేసి కేసు నమోదు చేసుకుంటున్నాము. వాళ్ళు ఏదైనా ఎలిగేషన్ ఉంటే మనకి ఇప్పుడు వాళ్ళ స్టేట్మెంట్ తీసుకుని మళ్ళీ సెక్షన్ చేంజ్ చేసేసి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
బంధువులే రాబంధువులుగా మారారా, లేదా వారి జీవితం బాగుండాలని మందలించిన తీరు వారిని బలి తీసుకుందా అనే విషయాలు దర్యాప్తులో బయటపడతాయన్నారు పోలీసులు.